Hi friends, welcome back to Bealertjob YouTube channel. ఈ వీడియోలో మనం గుంటూరుకు సంబంధించిన మార్కెట్ ధరలు అనేది చూస్తున్నాం. తేదీ వచ్చేసి ఇరవై ఏడు డిసెంబర్ ఇరవై ఇరవై మూడు. మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోని ఫ్రెండ్స్కి, రైతు బంధువులందరికీ వీడియోని షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. ఇక్కడ మనం చూసుకుంటే తేదీ ఇరవై ఏడు డిసెంబర్ ఇరవై ఇరవై మూడు రోజున జరిగేటువంటి గుంటూరు వ్యవసాయ మార్కెట్ ధరలు అనేది చూస్తున్నాం. మొదటిగా ఇక్కడ ఇక్కడ తాలు వెరైటీ మిరప చూసుకుంటే మినిమం ధర నాలుగు వేల మూడు వందల రూపాయలు అయితే ఉంది. మోడల్ ధర పదివేల రూపాయలు, మ్యాక్సిమం ధర ఇరవై మూడు వేల రూపాయలు అయితే ఉంది. తేజ వెరైటీ మిరప చూసుకుంటే కనిష్ట ధర ఐదు వేల రూపాయలు, మధ్య ధర ఇరవై రెండు వేల రూపాయలు, గరిష్ట ధర ఇరవై మూడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఉంది. మూడు మూడు నాలుగు వెరైటీ మిరప చూసుకుంటే కనిష్ట ధర ఏడు వేల మూడు వందల రూపాయలు, మధ్య ధర పదహైదు వేలు, గరిష్ట ధర వచ్చేసి ఇరవై నాలుగు వేల రూపాయలు అయితే ఉంది. దేనూరు డిలాక్స్ వెరైటీ మిరప చూసుకుంటే పద్నాలుగు వేల రూపాయలు అయితే కనిష్ట ధర, మధ్య ధర పదహారు వేల రూపాయలు, మ్యాక్సిమం ధర ఇరవై రెండు వేల రూపాయలు అయితే ఉంది. బాడీగా వెరైటీ మిరప చూసుకుంటే కనిష్ట ధర పన్నెండు వేల రూపాయలు, మధ్య ధర పదహారు వేల ఐదు వందల రూపాయలు అయితే ఉంది. గరిష్ట ధర చూసుకుంటే ఇరవై నాలుగు వేల రూపాయలు అయితే ఉంది. ఇక్కడ అత్యధికంగా మూడు మూడు నాలుగు వెరైటీ, అదేవిధంగా బాడీగా వెరైటీ గరిష్ట ధర వచ్చేసి ఇరవై ఇరవై నాలుగు వేల రూపాయలు అయితే ఉంది. మనం నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే తేజ ఏబార్సీ వెరైటీ మిరప చూసుకుంటే కనిష్ట ధర ఆరు వేల రూపాయలు, మధ్య ధర ఇరవై వేల రూపాయలు, గరిష్ట ధర ఇరవై మూడు వేల రూపాయలు అయితే ఉంది. మూడు మూడు నాలుగు ఏబార్సీ వెరైటీ మిరప చూసుకుంటే ఎనిమిది వేలు ఎనిమిది వేల రూపాయలు, మధ్య ధర పదహైదు వేలు, గరిష్ట ధర ఇరవై ఒకటి వేల ఐదు వందల రూపాయలు అయితే ఉంది. తాలు ఏబార్సీ వెరైటీ మిరప చూసుకుంటే ఏడున్నర వేలు, అదేవిధంగా గరిష్ట ధర చూసుకుంటే ఇరవై వేల ఐదు వందల రూపాయలు అయితే ఉంది. మూడు నాలుగు మిరప చూసుకుంటే ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు, మధ్య ధర పదిహేడు వేలు, గరిష్ట ధర ఇరవై నాలుగు వేల రూపాయలు అయితే ఉంది. బాడీగా ఏబార్సీ వెరైటీ మిరప చూసుకుంటే కనిష్ట ధర పదమూడు వేల ఐదు వందల రూపాయలు, గరిష్ట ధర పదహారు వేల ఐదు వందల రూపాయలు, గరిష్ట ధర వచ్చేసి పదిహేడు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే ఉంది. మూడు నాలుగు ఒకటి ఏబార్సీ వెరైటీ మిరప మిరప చూసుకుంటే కనిష్ట ధర కనిష్ట ధర ఏడు వేల తొ తొమ్మిది వందలు అయితే ఉంది. మధ్య ధర పద్నాలుగు వేల రూపాయలు. అదేవిధంగా ఇక్కడ గరిష్ట ధర చూసుకుంటే పంతొమ్మిది వేల ఐదు వందలు ఐదు వందల రూపాయలు అయితే ఉంది. ఇక్కడ మనం ఇక్కడ చూసుకుంటే మొత్తంగా ఇరవై నాలుగు ఇరవై నాలుగు వేల రూపాయలు అయితే మూడు నాలుగు ఒకటి వెరైటీ వెరైటీ గల మిరప వచ్చేసి గరిష్ట ధర ఇరవై నాలుగు వేల రూపాయలు అయితే రేట్ అయితే పలికింది.
ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ మనం చూసుకుంటే రెండు ఏడు మూడు వెరైటీ గల మిరప వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు మినిమం ధర, మోడల్ ధర పదహారు వేల ఏడు వందల రూపాయలు, మ్యాక్సిమం ధర పదహారు వేల ఏడు వందల రూపాయలు అయితే ఉంది. ఇక్కడ ఐదు ఏబార్సీ వెరైటీ మిరప మొత్తంగా రేట్ అయితే పదహారు వేల రూపాయలు అయితే ఉంది. ఇక్కడ చిల్లి ఐదు మిరప వచ్చేసి కనిష్ట ధర తొమ్మిది వేలు, మధ్య ధర పదహైదు వేలు, అదేవిధంగా గరిష్ట ధర కూడా పదహైదు వేలే ఉంది. ఇక్కడ ఎన్ఎస్ రెండు ఐదు సున్నా బుల్లెట్ వెరైటీ మిర మిరప చూసుకుంటే మొత్తంగా రేట్ అయితే ఎనిమిది వేలు అయితే రేట్ అయితే పలికింది. ఇది ఫ్రెండ్స్ గుంటూరు సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు. తేదీ వచ్చేసి ఇరవై ఏడు డిసెంబర్ ఇరవై ఇరవై మూడు. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి మరియు పక్కనున్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఇలా చేస్తే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోస్ అనేది నోటిఫికేషన్ వస్తాయి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అదేవిధంగా ఫ్రెండ్స్కి మరియు రైతు బంధువులందరికీ వీడియోను షేర్ చేయండి. ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్.